సంపాదించుకున్నాను. డబ్బు సంపాదించుకోవచ్చు, బంగారం సంపాదించుకోవచ్చు, వెండి సంపాదించుకోవచ్చు. ఇవన్నీ కూడా మనిషి అంటాడు, నా కష్ట నా చెమటూర్చి సంపాదించాను అంటారు. కానీ బిడ్డలను సంపాదించుకోవడం దేవుని దయవల్ల. అందుకనే గర్భఫలం ఆయన ఇచ్చిన బహుమానం. వీరిద్దరి కొరకు ప్రార్థన చేద్దాం. యేసు ప్రభు పుట్టినప్పుడు కూడా ఎనిమిదవ రోజు దేవాలయాన్ని తీసుకొచ్చారు. వీరు కూడా చిన్నపిల్లల్ని దేవుని సన్నిధిలో తీసుకొచ్చారు. దేవుడు వారి మీద చేతులుంచి ఆశ్రయించారు. అలాంటి దీవెన ఇరువురు బిడ్డలకు దేవుడు దయచేయాలని ప్రార్థన చేస్తున్నాం. మహాపరిశుద్ధుడు, మహాగుణమైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన పరలోకమందున్న మా ప్రభువా, మీ పరిశుద్ధ నామ ఘనతను బట్టి మీకు స్తోత్రాలు, మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. విలియం పీటర్ గారు కుటుంబంలో కుమార్తెను బట్టి, అలాగే సల్మాన్ గారు వారి కుటుంబంలో కుమార్తె కుటుంబాన్ని బట్టి, ఈ రెండు కుటుంబాలను మీరు నాయన నూతన కుటుంబాలుగా కట్టారు. కట్టిన మీరు మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపండి అని, నీవు నీవు గర్భఫలము ఫలిస్తావని నాయన దీవించారు. అవును నాయన తండ్రి, నీ భార్య ఫలించు ద్రాక్షవల్లిని ఆశీర్వాదాలు ఇద్దరిలో మీరు నెరవేర్చి గర్భఫలమైన బహుమానాన్ని కుమార్తెలుగా వారి ఒడిలో మీరు ఉంచినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ బిడ్డలు ఎల్లప్పుడూ తల్లిదండ్రులకు సంతోషం కలిగినట్లుగాను, సంఘంలో మీ యొక్క భక్తి జీవితాన్ని కలిగిన ఆయన బిడ్డలు ఎదిగినట్లుగాను మీ సహాయం దయచేయండి. మా కుమార్తెలు నగరమునికే చెక్కబడిన మూల కంబములే ఉన్నారని దైవ గ్రంథంలో మాట ఉంది. అలాంటి చక్కని వారిగా ప్రభా వారు ఎదుగుతూ ఆత్మీయ జీవితాన్ని కలిగి ఉండటానికి సహాయం దయచేయండి. మీ ఎదుగు చిన్న పిల్లల్ని తీసుకొచ్చినప్పుడు వారి మీద చేతులుంచి ఎత్తుకొని ముద్దు పెట్టి వారిని ఆశీర్వదించారు. నీ మందిరంలోనికి ప్రథమంగా తేబడిన ఇద్దరు బిడ్డల మీద నీ కుడి హస్తమును చాసి దక్షిణ హస్తముతో వారిని దీవించి ఆశ్రయించి యేసు జ్ఞానమందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచున్నలాగిన అలాంటి ఆశీర్వాదాలు ఈ బిడ్డలకు నాయన, వారి తల్లిదండ్రులకు, అలాగే వారి తల్లిదండ్రులకు, నీ పిల్లలను పిల్లలను నీవు చూస్తావు, నీవు ధన్యుడు, నీకు మేలు కలుగును. ఇశ్రాయేలు అనే వారి మీద, ఈ కుటుంబాల మీద సమాధానముండునుగా కానీ ఆశ్రయించిన ఆశీర్వాదాలు రెండు కుటుంబాలకి దయచేయమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్న పరమ తండ్రి, ఆమేన్.